ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి చిన్న ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగండ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాము తండ్రి రాజా. మరిగో తండ్రి ఈరోజు బాబా క్రిస్మస్ నాయన, మరిగో తండ్రి రాజా సర్వ సర్వలోకంలోని తండ్రి సర్వ జనాలు ప్రభు తండ్రి నాయన ఏసయ్య నువ్వు పుట్టావని ప్రభు తండ్రి ఈ రోజు ప్రభు అందరూ కూడా ప్రభు తండ్రి సంతోషించి ప్రభు నాయన ఏసయ్య తండ్రి మా కోసం మా పాపముల కోసం రక్షకుడు పుట్టాడని ప్రభు ప్రతి చోట ప్రభు తండ్రి నిన్ను ఆరాధిస్తారు, నిన్ను స్తుతిస్తారు. ప్రతి మేము ఆరాధించుండగా మేము స్తుతించుండగా పరిశుద్ధాత్మ నీకు ప్రభు మాపై కుమ్మరించమని అడుగుతున్నాను. ఇప్పుడు నాయన నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చున్న శరీరాన్ని మరుగుపరిచి మానస్వరాన్ని మరుగుపరిచి దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. సహోదరి సహోదరులకి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, శుభములు కలుగును గాక. వాక్యం చెప్పుకుందామండి. లూకా సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనమండి.
ఆ దినములో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెను.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని కైసరు అగస్తా వలన ఆజ్ఞ ఆయెను.
కైసరు ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య.
అందరును ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి.
అందరూ ఆ సంఖ్యలో రాయబెట్టకు తమ తమ పట్టణానికి వెళ్ళారు. ఇక్కడటండి ఆ దినాల్లో సర్వలోకంలోనంటండి ఆ ప్రజా అంటే ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు మనం ఎలాగైతే ఎంతమంది జనాలు ఉన్నారో జనాభా లెక్కల ప్రకారంగా ఎలాగైతే మనం ఓట్ల ఎలక్షన్ పెడతారో ఆ రోజుల్లో కూడా అదే రీతిగా మొట్టమొదటిసారిగా అండి అక్కడ ఏమేమి జరుగుతుందంటే అండి ఓట్ల ఎలక్షన్ జరుగుతుందంట. అటువంటి సమయంలో మరి ఏ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నవారు అందరూ కూడానటండి ఆ యొక్క కురేనే దేశస్తులటి అక్కడ అందరూ కూడా రావాలటండి. వచ్చి అక్కడ ఏం చేయాలటండి ప్రజా సంఖ్య లెక్క పెట్టుకుని ఆ ఓట్ల ఎలక్షన్ జరుగుతుంది కనుక అక్కడ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలటండి. అటువంటి సమయంలోనట మరి అట్టి రీతిగా అక్కడ జరుగుతుందట. జరుగుతూ ఉన్న సమయంలో ఇక్కడ మరి ఎవరు వెళ్ళారు ఇక్కడ చదువుదామండి.
యోసేపు దావీదు వంశములోని గోత్రములోని పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతుకు యూదాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
యోసేపు దావీదు వంశములోని గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబెట్టకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోను బెత్లెహేము అనబడిన దావీదుకు ఊరికి వెళ్ళాను. ఇక్కడ అంటే యోసేపు మరి దావీదు వంశంలో పుట్టినవాడు కనుక అతను కూడా వెళ్ళాలండి. ఇది మరియ కూడా వెళ్ళి అంటే ఏం చేయాలి చెప్పండి, ఆ సంఖ్యలో ఆ నమోదు చేసుకొని వాళ్ళు మరి పేరు నమోదు చేసుకోవాలి కనుక వాళ్ళు అంటే బయలుదేరి వెళ్తున్నారండి. ఆ ప్రకారంగా మరి వాళ్ళు వెళ్తున్నారంటే ఎవరండి, మరియా, ఆ తర్వాత యోసేపుని అంటండి. ఆ సమయంలో అలా వెళ్తున్న సమయంలో అంటే అప్పటికి మరి అంటే నిండు శూలాలంటండి. అంటే ఆమె ఈరోజు మరి ఇప్పుడు వస్తుందో రేపు వస్తుందో అనే విషయం తెలియదు, కానీ నిండు శూలాలుగా ఉండి కూడా మరి అది ముఖ్యం కనుక ప్రజా సంఖ్యలో మరి తన ఆ యొక్క హక్కును వినియోగించుకోవడం మరి మంచిది కనుక ఆ యొక్క హక్కును వినియోగించుకోవడం కోసమటండి ఆమె అప్పుడు ఏం చేస్తుందటండి, వెళ్ళడం కోసం ఆయన వెళ్ళడం కోసం బయలుదేరుతున్నాడు. బయలుదేరి వెళ్ళి ఈయన సమయంలో ఇక్కడ వీళ్ళకి ఏం జరిగిందంటే కింద చదువుదామండి.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలుసులు కుమారుని కని పొత్తు గుడ్డలతో చుట్టి
తన తొలుచూలు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున
సత్రంలో వారికి స్థలము లేనందున
ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
ఆయన పశువుల తట్టులో పరుండు పెట్టిన. అక్కడ ఏంటంటే సమయం సరిగ్గా అక్కడికి వెళ్ళి సమయానికంటండి ఈమెకి మరీకి ఏమైందటండి, ప్రసవ సమయం అయిపోయిందటండి. ఆవిడ నొప్పులతో బాధపడుతుందంట. బాధపడుతుంటే మరి యోసేపు ఏం చేస్తున్నాడంటే ఇంటింటికి వెళ్తున్నాడంట, ప్రతి ఇంటి తలుపు కడుతున్నాడంట, ప్రతి ఒక్కరిని కూడా కొట్టి ఆ తలుపు కొట్టినప్పుడు ఎవ్వరు కూడా తలుపు తీ తలుపు తీస్తున్నారు. కానీ చూసినప్పుడు కంటే వెనకాల ఎవరు కనపడుతున్నారండి, నిండు సూరాలు కనపడుతుంది. అయ్యయ్యో ఈమె కానీ మన గృహంలోకి వచ్చిందానికి మనకు మైలైపోతుంది అనేసి అంటే అందరూ కూడా ఏం చేశారటండి, తలుపులు వేసేసుకున్నారంట. ఎక్కడా కూడా కొంచెం కాకుండా కొంచెమైన స్థలం అనేది దొరకలేదంట. ఆ దొరకలేని పోర్లే ఇక్కడ ఎక్కడ ఎవరు ప్రజలు ఎవరు కూడా స్థలం ఇవ్వట్లేదు కదా, కనీసం ఏ సత్రంలోనైనా నా భార్యకు ఈ మరికి పుడిపోద్దాం కదా అనుకోని ఏంటండి యోసేపు ఆ సత్రం దగ్గర కూడా వెళ్ళాడంట. కనీసం ఆ సత్రంలో కూడా ఏం లేదంటండి, స్థలం లేదంట. అంటే మనుష్య కుమారుడు మన కోసం ఈ లోకానికి మరి మరియ గర్భమున మానవ రూపం దాల్చి వచ్చిన కుమారుడికి ఏమి లేదంటే పుట్టినప్పుడు స్థలం లేదంట. ఎవ్వరు కూడా స్థలం లేదు, సత్రంలో కూడా స్థలం దొరకలేదంట. అటువంటి సమయంలో యోసేపుకి ఇది కాదనేసుకున్నట్టండి మరి కొంచెం దూరం వెళ్ళేటప్పుడు కంటే అక్కడ ఒక పశువుల పాక కనపడుతుందంటండి. ఆ పశువుల పాక కనపడినప్పుడు ఐడియా వచ్చిందంట, సరే ఇప్పుడు ఈమె చూస్తే పరిస్థితి ఏమి బాగాలేదు, ఈమె ఇప్పుడు ప్రవహించకపోతే చాలా ప్రమాదం జరిగిపోద్ది కనుక ఇక్కడైనా పుడిపోదాం అనేసి అంటే గబగబగా ఆ యొక్క ఆ పాకలో ఉన్న పశువులన్నీ తీ తీసుకున్నాడంట. అన్నిటిని కూడా బయటకు తీసుకెళ్ళి కట్టేసాడంట. కట్టేసి ఆ యొక్క పాకను శుభ్రం చేసాడంటండి. ఆ తొట్టి ఆ యొక్క పశువులు తిన్న ఆ గడ్డి తిన్న తొట్టు ఉందంటండి. ఆ తొట్టును కూడా శుభ్రపరిచాడండి. శుభ్రపరిచి అక్కడున్న గడ్డి అక్కడ వేసేటండి. ఆ మరియని పడుకోబెట్టండి. పడుకోబెట్టిన తర్వాత ఆమె వెంటనే ఎవరిని కన్నదంటండి, ఒక మగబిడ్డను కన్నదంటండి. ఆ మగబిడ్డకి దేవదూత ఏ రీతికైతే మరి గాబ్రియేలు దేవదూత మరికి కనబడి ఏం పేరు పెట్టమంది, యేసు అని పేరు పెట్టమంది కనుక ఆయనకంటే వెంటనే పుట్టిన వెంటనే ఆమెటండి, ఇదిగో ఈ లోకమును మరి ఏలటాకి ఈ లోకంలో ఉన్న పాపులను రక్షించిన ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి అంటండి. వెంటనే వాళ్ళు ఏం చేశారటండి, ఆ యొక్క యోసేపు మరియు కూడా అంటండి ఆ తొట్టులో ఉన్న ఆ బిడ్డను తొట్టులు వేసంటండి యేసు అని పేరు పెట్టారంట. ఇక్కడ మరి లాస్ట్కి యేసు ప్రభు వారికి మరి ఆయనకి స్థలం ఎక్కడ దొరికిందండి, పశువుల పాకలో స్థలం దొరికిందండి. ఆయన పరుండు పెట్టాకి స్థలం ఎక్కడుందండి, తొట్టిలో. ఆ తొట్టిలో మాత్రమే ఆ రోజు యేసుప్రభు వారు ఎన్నుకున్నారటండి. ఆ యేసుప్రభు వారు ఆ తొట్టిలో పడుకున్నాడు. పశువుల పాకయ భవనం పశువులు తొట్టెయ పాన్పు పశువులే నిన్ను పాడి స్తుతించును సుందర రూపుండా, సుజనాత్మక పూజిత హూజుండా సుందర రూపుండా. పశువుల పాకయ భవనం ఆ పశువుల తొట్టెయ పాన్పు. చూసారండి, ఆ సమయంలోనంట ఆ పశువుల ఒక తొట్టంట పాన్పోయిందంట. ఆ పాక ఏమైపోయిందంటే దేవుడికి భవనమైందంట. ఆ సుందరమైన రూపము, ఆ సుందరుడైన యేసు ప్రభు వారు ఒక తొట్టిలో పరుండి పెట్టడానికి ఆనాడు దేవుని యొక్క యొక్క అనుగ్రహం ఎక్కడ ఎవరు కలిగింది చెప్పండి? ఆ యొక్క పశువులు మొట్టమొదటిసారిగానంటండి అక్కడ ఎవరు చూసారండి యేసు ప్రభు వారిని? ఆ చుట్టుపక్కల ఉన్న మనుషులు ఎవ్వరు పట్టించుకోలేదు, మనుషులు ఎవ్వరు చూడలేదు. కానంటండి ఆ పశువులు మాత్రమే పుట్టిన వెంటనే మరియా తర్వాత యోసేపు తర్వాత చూడాల్సిన వారు ఎవరండి? పశువులు చూసేయండి. ఆ తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందో చదువుదామండి.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి వద్దకు వచ్చి నిలిచెను.
కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున ఆరు మిక్కులు భయపడి.
ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఇక్కడ అంటండి ఎప్పుడైతే మరి అంటండి ఒక దేవదూత అంటే అక్కడ కొందరు ఆ ఊర్లో కొందరు అటండి ఆ రాత్రికాల సమయంలో గొర్రెలు అంటే కాస్తున్నారు. మరి గొర్రెలు ఎందుకు కాసుకోవాలంటే మరి రాత్రికాల సమయంలో గొర్రెలు మందల కట్ట దగ్గర అంటే కాపలా కాయాలంటే ఎందుకు కాపలా కాయాలంటే మరి ఆ గొర్రెలు వీని సమయాన్న మరి ఆ యొక్క తొక్కిసలాటలో అవి ఏమీ చనిపోకుండా ఉండటం కోసం ఏంటండి వాళ్ళంటండి ఎట్టి పరిస్థితిని కూడా ఇంటికి వెళ్లకుండా కొంతమంది అంట గొర్రెలు కాపులు ఏవైతే మరి గొర్రెలు సోలాల్లో ఉంటాయో నిండు సోలాల్లో ఉంటాయో అటువంటి వాటిని అన్నింటినటండి ఒక చోట వేరుగా కట్టంటండి వాటిని కాపలా కాస్తూ ఉంటారంటండి. అలాగే వాళ్ళు కాపలా కాస్తున్న సమయంలో వాళ్ళకి ఏమేసిందంటే చెప్పండి, చలి, విపరీతమైన చలి అటండి. ఆ చలిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే గొర్రెలు కాపర్లో మంట కాసుకుంటున్నారంట. ఆ మంట కాసుకున్న సమయంలో దేవదూత చెప్తుందంట. ఏం చెప్తుందంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు, కానీ నేను చెప్పిన ఒక మాట మాత్రం మీరు జాగ్రత్తగా వినండి అనేసి అంట ఇక్కడ ఆ దూత చెప్పిందంట. చదవమ్మా పదో వచనం.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. చేతండి మహా సంతోషకరమైన శుభవర్తమానమును మీ నేడు నేను మీకు తెలియజేస్తున్నాను అనేసి అంటే ఎవరు చెప్తున్నారంటండి? దేవదూత. ఎవరు చెప్తుందంటండి? గొల్లలకు చెప్తుందండి. ఎంత గొప్ప ధన్యత అండి. వీళ్ళైతే అనుకున్నారంటండి ఆ దేవదూతను చూసి ఏ దెయ్యమో ఏ భూతమో అనేసి అంటే వాళ్ళు అడిగిపోయారంట, ఏగించిపోయారంట చూడగానే. కానీ వెంటనే దేవదూత అందంట, భయపడకడి, మీరు ఎట్టి బస్సులు భయపడడం వల్ల మీకు ఏ ప్రయోజనం లేదు, కానీ మరి మరి మీకు ఆయన ఆయన చూడడం ద్వారా మీ కుటుంబాలకి ఏం కలుగుతుంది చెప్పండి? సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, మీ పాపము శాపము పోతుంది, మిమ్మల్ని రక్షించడం లోకరక్షకుడు మరి పలానా చోట పుట్టి ఉన్నాడనేసి మీరు వెళ్ళి మీరు సంతోషించండి అనేసి అంటండి. మీరు ఒక్కరే కాదు సర్వలోకమునికి ఈ యొక్క శుభవర్తమానమును ప్రకటించమనేసి అంటండి ఆ దూత చెప్పిందంటండి. తర్వాత లూకా సువార్త పదకొండవ వచనం కూడా చదువుదామండి.
దావీదు పట్నమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభువైన క్రీస్తు.
ఆయనే ప్రభు అయిన క్రీస్తు.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఎవరంటండి? ఆయనే ప్రభువైన క్రీస్తు. ఎక్కడంటండి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు పుట్టినాడండి? మీ కొరకు. దేవునామానికి మహిమ కలుగును గాక. నీ కొరకు, నా కొరకు మరి దావీదుకు వాగ్దానం చేస్తుంది దీర్ఘకాల వంశంలోంచి ఎవరు వచ్చారు చెప్పండి? దేవుడు కుమారుడు వచ్చాడండి, యేసుక్రీస్తు వచ్చాడండి, మనుష్య కుమారుడు వచ్చాడండి. ఆయన మానవుల యొక్క పాపమును పరిహరించడం కోసమే ఆయన ఏం చేశాడంటే మనుష్య కుమారుడుగా ఈ లోకానికి ఏం చేశాడంటే అవతరించాడండి. ఎవరు గర్భాన్ని కోరుకున్నాడండి? కన్య గర్భాన్ని కోరుకుని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మరి పుట్టడం జరిగింది. కనుకండి ఆయన పుట్టుక ఏ రీతిగా ఉందంటే, ఆయన ఎక్కడ పుట్టాడండి? సత్రంలో పుట్టాడండి. ఆయన పుట్టడానికి, ఆయన మరి గర్భం ధరించడానికి ఒక స్త్రీని కోరుకున్నాడండి. తర్వాత ఒక దేవదూత వచ్చి ఏం చేసి చెప్పడం వర్తమానం చెప్పిందంటండి. ఆ వర్తమానం అనంటండి మొట్టమొదటిసారిగా ఎవరున్నారండి? మరి గొల్లలు ఉన్నారంటండి. తర్వాత ఈ గొల్లలు అందరూ వినకముందంటండి జ్ఞానులంట మరి ఇరవై రెండు వేల సంవత్సరాల క్రిందటే మరి అటండి వాళ్ళట గ్రంథాలు చదివారంట. ఆ గ్రంథాలలో ఒకటి వాళ్ళకి కనిపించిందంట, నక్షత్రం పుట్టిందంట. ఒక గొప్పవాడు పుడితేనే నక్షత్రం పుడుతుంది, కనుక ఈ నక్షత్రం పుట్టిన చోటకు మనం వెళ్ళాలి, అక్కడ ఆ గొప్పవాడిని, ఆ గొప్ప రాజుని మనం చూడాలని అంటండి గొల్లలో జ్ఞానులు కూడానంటండి ఆ నక్షత్రాన్ని చూసట బయలుదేరారంటండి. ఎంత గొప్ప సంగతి అంటే మరి దేవుడు మరి ఈ లోకమునకు రాటాకండి ఎంతమంది వినియోగించుకున్నాడండి? ఇక్కడ మనుషుల్ని వినియోగించుకున్నాడు, దేవదూతని వినియోగించుకున్నాడు. ఆ తర్వాత మరి గొప్పవారైన గొల్లలే కాదండి జ్ఞానులు వినియోగించుకున్నాడు. ఏమీ ఎరితనంగా ఉండి ఏమీ తెలియలేని మరి కనీసం చదువులేని జ్ఞానం లేని గొల్లవాళ్ళు కూడా దేవుడు ఏం చెప్పండి ఏర్పరచుకున్నాడండి. వీరందరూ కూడా ఎవరికి ఉపయోగపడ్డారు చెప్పండి? దేవుని యొక్క శుభవర్తమానమును సర్వలోకమునకు చెప్పడం కోసం దేవుడటండి ఏర్పాటు చేసుకున్నాడండి. ఇక్కడ ఈ రీతిగా దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడనే సంగతిని ఎప్పుడైతే ఈ యొక్క గొల్లలు విన్నారో విని ఏం చేస్తున్నారో చూద్దామండి.
దానికేరి మీ కానుక ఈ ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకొని ఉండుటకు మీరు చూచుదురని వారితో చెప్పెను.
దానికి మీకు ఆనవాలు ఒక శిశువు పొట్టు గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూసిన వారితో చెప్పును.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతునైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయించి ఉండును.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. ఆ దేవునికి స్తోత్రం చేయుచుండి. ఇక్కడ అంటండి సర్వ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన ప్రజల కంటే భూమి మీద సమాధానం అంట. ఎవరైతే దేవుని ఇష్టపడతారో, ఈ సర్వలోకములో ఎవరైతే నిజమే దేవుడు మన కోసమే పుట్టాడో ఎవరైతే నమ్ముతారో వాళ్ళకంటే ఏం కలుగుతుందంటే సంతోషం కలుగుతుందంట, సమాధానం కలుగుతుందంట. సర్వలోకానికి సంతోషాన్ని, సమాధానాన్ని, రక్షణ ఉండటకంటే రక్షకుడు అంటండి దావీదు పట్టణం ఉందంట పుట్టాడంట. ఎక్కడ పుట్టాడంటే దావీదు పట్టణం ఉంది పశువుల తొట్టులో పుట్టాడంటే. ఆ యొక్క పుట్టిన మరి ఆ యేసయ్యను మరి దర్శించడానికి ఎవరు వెళ్ళారండి? మొట్టమొదటిసారిగా గొల్లలు వెళ్ళంటండి. ఆ సంతోషకరమైన వార్త వినగానే వాళ్ళకి ఎంతో సంతోషం, ఎంతో ఆనందం కలిగిందంటండి. వారందరికీ మరి వాళ్ళు కనబడిన వాళ్ళందరికీ చెప్పుకుంటూ ఆ యొక్క ఎక్కడైతే యేసుప్రభు వారు ఏ తొట్టులో అయితే పుట్టారు, ఏ పశువుల పాకలో అయితే పుట్టారో ఆ పాక దగ్గరికి వెళ్ళటండి. ఎలాగ ఏ రీతిగా వాళ్ళు స్తుతిస్తున్నారు ఇప్పుడు చదువుదామండి.
ఆ దూతలు తమ వద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభువు మనకు తెలియజేయుచున్నాడని మనము బెత్లెహేమునకు వెళ్ళి చూడుము రండని ఒకరితో ఒకడు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టులో పండుకునిన్న శిశువును చూచిరి.
ఆ దూతలు తమ వద్ద నుండి పరలోకముకి వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన కార్యమును ప్రభువు మనకు తెలియజేస్తున్నాడని మనం బెత్లెహేమునికి వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టులో పండుకొని ఉన్న చూసి చూసారండి. ఇలాంటి త్వరగా దూత ఎప్పుడైతే వెళ్ళిపోయిందో గబగబా ఒకరొకరు అనేసుకున్నారంటే మనం ఇంకెంత మాత్రం ఆలస్యం చేయొద్దు. ప్రభు పుట్టాడు కనుక ఆయన మనం దర్శించుకోవాలి, ఆయన మనం ఆరాధించుకోవాలా, ఆయన మనము చూడాలి కనుక మనం వెళ్ళాలి అనేసి అంటండి. గబగబగా మరి చెప్పంటండి. ఆయన అటండి వాళ్ళట బయలుదేరండి. వెళ్ళి ఎవరెవరిని దర్శించారటండి? మరియను దర్శించారంట. తర్వాత యోసేపును కూడా పరామర్శించాటండి. అప్పుడు ఏం చేస్తున్నారంటే, అమ్మ నువ్వెంత ధన్యురాలమ్మా, నువ్వు ఒక ఈ లోకానికి లోకరక్షకుడు, నీ గర్భంలో మరి నువ్వు పుట్టటానికి దేవుడు కృప చూపించాడు కనుక నువ్వు ధన్యురాలు అమ్మ అనేసటండి ఆమెను అన్నారంట. ఆ తర్వాత అంట ఆ తొట్టులో ఉన్న ఆ శిశువుని చూశారంట, ఎంతో సంతోషించి ఎంతో ఆనందించారంట. ఇంకా చదవమ్మా.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచారం చేసిరి.
వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచారం చేసిరి.
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కులు ఆశ్చర్యపడిరి.
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులు గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపరుడి.
అయితే మరియు ఈ మాటలు ఆ మాటలు తన హృదయములో తలపోసుకొనుచు భద్రం చేసుకునిరి.
అయితే మరియు ఆ మా ఆ మాటలన్నీ తమ హృదయములలో తలపోసుకునుచు భద్రం చేసుకునేది.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన తమ విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమ పరచును స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమ పరచును స్తోత్రము చేసు తిరిగి వెళ్ళి. ఇక్కడ అంటే ఎప్పుడైతే వీళ్ళు యోసేపు దగ్గరికి వచ్చి మరియమ్మ దగ్గరికి వచ్చి యేసుప్రభు తొట్టులో ఉన్న యేసుప్రభుని చూసి పూజించి మరి ఏం చేశారంటే అండి, అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారంటే. వెళ్ళిపోయిన తర్వాత మరి వాళ్ళు వెళ్తూ కూడా ఆ యొక్క గొప్పవాడు రక్షకుడు ఆ సుందరమైన ఆ సుందర రూపాన్ని చూసిన ఆ గొల్లల కంటే ఆ కళ్ళలో మెదులుతూ ఉంటే అవును రక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడు కనుక ఈ వార్త మనం ఒక్కడే దాచుకోకూడదు, అందరికీ చెప్పాలంటే అందరికీ కూడా ఏంటండి చెప్తున్నంట దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ గంతులు వేసుకుంటుంటండి. ఆ రాత్రికాల సమయం ఉందంట అందరికీ కూడా ఏంటండి ఈ శుభవర్తమానమును సర్వలోకమునికి ఈ శుభవర్తమానం సంతోషకరమైన వర్తమానం కనుక ఈ వర్తమానం చెప్పాలి. రక్షకుడు పుట్టాడని చెప్పాలి. మన కోసం ఆయన పుట్టి ఉన్నాడు, మనల్ని రక్షిస్తాడు పాపం నుంచి, శాపం నుంచి, మనకున్న బాధ నుంచి, కష్టాల నుంచి, మనకున్న వ్యాధుల నుంచి, అన్నిటి నుంచి విడిపించడాకే రక్షకుడు మన కొరకు దావీదు పట్టణం ముందు పుట్టి ఉన్నాడని అంటండి. మరి అంటండి ఆ యొక్క గొల్లలో అందరికీ చెప్తూ దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని భయభక్తులు కలిగి మరి ఆ రీతిగా ఆ గొల్లలు అంటే దేవుని దృష్టిలో మరి ఉన్నారటండి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సరస్వతుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి యేసయ్య. అవును ప్రభు తండ్రి, ఇదిగో తండ్రి రక్షకుడు మా కొరకు పుట్టి ఉన్నావు తండ్రి నాయన. దావీదు పట్టణం మందు నాయన పుట్టావు తండ్రి, నీకు స్తుతులు తండ్రి. ఇదిగో నాయన పశువుల తొట్టులో ప్రభు తండ్రి నీకు నాయన ఎక్కడ కూడా స్థలం దొరకలేదయ్యా నాయన యేసయ్య. నాయన ఇదిగో తండ్రి ఆ యొక్క తొట్టుని ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. ఇదిగో తండ్రి మమ్మల్ని ప్రభా ధనవంతులుగా చేర్చుకో చేయడం కోసం తండ్రి నువ్వు దరిద్రుడిగా ప్రభు నాయన ఆ తొట్టులో పుట్టావు తండ్రి. అవును తండ్రి మా కోసమే నాయన యేసయ్య నువ్వు చేసిన త్యాగం, నువ్వు చేసిన సమస్తాన్ని మేము తలుచుకుంటున్నాం తండ్రి. ఈ రోజు ప్రభు నాయన ఇదిగో తండ్రి సర్వలోకంలోని తండ్రి ప్ర ప్రపంచం అంతటా కూడా ప్రభు తండ్రి నువ్వు పుట్టావని ప్రభు గుర్తించి ప్రభు ప్రభుత్వం నాయన ఈ యొక్క తారీఖుని ఎన్నుకున్నారు ప్రభు తండ్రి. ఇదిగో తండ్రి నాయన నువ్వు చలిలో భయంకరమైన చలిలో డిసెంబర్ నెలలో నాయన నువ్వు పుట్టావుతావు దాన్నే ప్రభు ప్రభుత్వం వారు ప్రభు తండ్రి నాయన ఆ సంఖ్యను తండ్రి రోజా రక్షక ఈ లోకమంతటికి ప్రచురించడం కోసం ఆ రాజు గొల్లెలు చెప్పిన రీతిగానే ప్రభు నాయన ఇదిగో తండ్రి రాజా ప్రజలందరికీ తెలియజేయడం కోసం ప్రపంచం మీద అందరూ కూడా ప్రభు నాయన ఈ రోజున ప్రభు తండ్రి నువ్వు పుట్టావని ప్రభు సంతోషించి ఆనందిస్తారు ప్రభు. ప్రతి కుటుంబంలోని ప్రభా నాయన నాయన యేసయ్య పరిశుద్ధ ప్రతి కుటుంబంలోని కూడా శుభకరమైన ఆనవాళ్ళు కనిపించాలి తండ్రి. ప్రతి కుటుంబానికి సంతోషము, సమాధానం, ఆనందం ఉండాలి. దాంతో పాటు ప్రభు రక్షణ దొరకాలి తండ్రి. రక్షించబడలేని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు అయితే అన్ని కుటుంబాలు కూడా రక్షించి బాబయ్య తండ్రి రక్షణ భాగ్యం దయచేయమని నడుస్తున్నాను తండ్రి. మా కోసం మా పాపం కోసం ఈ లోకానికి వచ్చిన లోక రక్షకానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ఇదిగో నాయన కన్యా గర్భాన్ని పుట్టి ప్రభు తండ్రి ఇదిగో నాయన ఆ కలవరికి మానిపోయిన ప్రభు రక్తాన్ని కార్చి తండ్రి యేసయ్య నాయన యేసయ్య నువ్వు చేసిన త్యాగం ఎవరు చేయని త్యాగాన్ని మా కోసం చేసిన త్యాగమూర్తి యేసయ్య నీకు స్తుతులు స్తోత్రాలు. భయపడకు, ఇదిగో నేను మరలా తండ్రి మీ మధ్య మీ దగ్గరికి వస్తాను, మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతానని చెప్పోతండి. ఇదిగో తండ్రి నాయన మీకు స్థలం సిద్ధపాటు చేయడానికి నేను వెళ్తున్నానని చెప్పోతాను. అవును ప్రభు నాయన మాకు స్థలం సిద్ధపాటు చేయడానికి నువ్వు వెళ్తున్నావు తండ్రి, నువ్వు వస్తావు తండ్రి. రాకడ అతి సమీపంగా ఉంది బాబు, నీ రాకడకు మేము అందరం కూడా సిద్ధపాటు అయ్యే కృప దయచేయమని నడుచున్నాము తండ్రి నాయన. ఎవరైతే ప్రభు రక్షణ లేకుండా ఇంకా ఉన్నారో అటువంటి బిడ్డలకి రక్షణ దయచేయండి. మారు మనసు లేని బిడ్డలకి మారు మనసు దయచేయండి. పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ తెచ్చి నిన్ను తీరగా కానీ నీ నామం తెలియక నశించిపోని అనేక ఆత్మలో ఎదిగి రక్షించడానికి ప్రతి ఒక్కరికి ప్రభు తండ్రి నాయన పట్టుదల కలిగి ప్రార్థించే శక్తిని కృపను నాయన ఈ క్రిస్మస్ నాడైన ప్రభు ప్రతి ఒక్కరు కూడా ప్రభా సమర్పించుకున్న కృపదాయిచ్యమని నడుచున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన. ఈ రోజు ఎవరికైతే వివాహాలు జరుగుతున్నాయి తండ్రి నాయన ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మంచిగా వివాహం జరిగే కృప దయచేయండి. వివాహం కాకుండా ఎంతమంది బాధపడుతున్నారంటే బిడ్డలకి త్వరగా వివాహాల యొక్క కృప దయచేయమని అడుగుతున్నాను. ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి అయ్యా నాయన. పరిశుద్ధాత్మ ఉద్యోగాలు ఇచ్చిన బిడ్డల ప్రభావ తండ్రి జీతాలు ఇవ్వక బాధపడుతున్నారు తండ్రి, కొద్ది జీతాలు ఇచ్చే కృపను కూడా కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఎంతమంది డెలివరీ అవుతుందో బాబు, వారికి మంచిగా డెలివరీ కృప దయచేయండి. ఈ రోజు ఆపరేషన్ చేసుకున్న బిడ్డలకు మంచిగా ఆపరేషన్ జరిగే కృప యేసు నామములో కలుగును కాక సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. చంటి బిడ్డలు ఉన్నారు తండ్రి, అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి మా ప్రార్థన గోపురానికి ఎంతమంది అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు తండ్రి, వారు అందరినీ కూడా విడిపించిన ప్రభావ తండ్రి ప్రతి అవసరత యేసు నామములో తీర్చమని అడుగుతున్నాను తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభావ దీవించండి, ఆశీర్వదించిన ప్రభావ తండ్రి నాయన, వాళ్ళని రక్షించిన ప్రభావ తండ్రి, వారి అవసరాలు అక్కర్లు తీర్చమని అడుగుతున్నాను. నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేసేవాడా సర్వసృష్టికర్త, మా దేశానికి శాంతిని సమాధానాన్ని కలగజేయటకి లోకంలోకి వచ్చి ప్రభు తండ్రి రాజా రక్షక నాయన తన పాపంలో శాపంలో ఉన్న వారిని అందరినీ ప్రభావ రక్షించిన లోక రక్షకుడైన యేసయ్యా తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి నాయన. కృపగల దేవుడు కృప చూపించిన రిక్షా డ్రైవర్ నుంచి విమాన డ్రైవర్ కొరకు నాయన ప్రతి బండి ముందు మీరు కాపుదలమని అడుగుతున్నారు. వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధులకు తీస్తున్నాను. చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకుంటున్నారు బాబు, పనులు లేక బాధపడిన వారు పనులు కల్పించండి ప్రభావ నీకు స్తుతులు తండ్రి. వ్యాపారాలు చేసుకున్న వారికి లాభాలు ఇచ్చేయమని అడుగుతున్నాడు తండ్రి. స్థలాలు పొలాలు అమ్మాలని తండ్రి ఎదురు చూసిన బిడ్డలు త్వరగా అమ్మే కృప యేసు నామములో కలగజేయండి తండ్రి. స్థలాలు పొలాలు ఇల్లులు కొనుక్కోవాలని బిడ్డలకు త్వరగా కొనుక్కోవటానికి సహాయం చేయండి ప్రభావ తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి తండ్రి మీ కృప చూపించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ప్రార్థన అంతరం మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.